Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని చేయబోతున్నామండి. సో అన్నవరంలో ఎంతో ఫేమస్ అయిన సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అనమాట. సో మనం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా కూడా ఈ ప్రసాదాన్ని మనం చేస్తూ ఉంటాం కదా. సో వాటిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలాగ ప్రిపేర్ చేసేసుకోవాలి అనేది ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు 1 టేబుల్ స్పూన్, కిస్మిస్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ బ్లాక్ కిస్మిస్ తీసుకున్నాను. మీ దగ్గర వీలుంటే చిన్న కిస్మిస్ ఉంటాయి కదా, అలా అవి తీసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత 1 కప్పు వరకు సుజీ రవ్వ అయితే యాడ్ చేశానండి. సో ఇక్కడ పెద్ద గోధుమ రవ్వ ఉంటుంది, ఎర్ర గోధుమ రవ్వ అంటారు, అది కనుక ఉంటే మీరు వేసుకోండి. సో నేను చిన్న గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాంతో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో 1 కప్పు రవ్వకి 3 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోవాలన్నమాట. 3 కప్పులు పాలు వేసుకుని చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకున్నారంటే చక్కగా ఉడుకుతుందండి. సో ఈ విధంగా ఈ రవ్వ అనేది పాలని బాగా పీల్చుకొని దగ్గర పడుతుందన్నమాట. సో చూపిస్తాను మీకు. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా రవ్వ దగ్గర పడుతుంది. ఇలా పడేటప్పుడు 1 కప్పు వరకు బెల్లంని తీసుకోండి. సో మీరు హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార అయినా సరే వేసుకోవచ్చు. సో ఇక్కడైతే బెల్లాన్నే యాడ్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ ఎర్ర బెల్లం తీసుకున్నాను. దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. సో బెల్లం కూడా బాగా కరిగేంత వరకు కూడా కరిగించుకున్న తర్వాత, బెల్లం కరిగిన తర్వాత అరకప్పు వరకు నెయ్యి మాత్రం వేసుకుని వెంటనే మూతను పెట్టేసుకోవాలి. కరిగించుకున్న నెయ్యి, ఆవు నెయ్యి అరకప్పు వరకు యాడ్ చేయండి. సో ఇందులోకి ఇలాచీ పౌడరు 1 స్పూన్ వేసుకోండి, లేదంటే ఇలాచీలనైనా దంచి వేసుకోవచ్చు. ఒక బడే ఇలాచీ, సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ని వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత ప్రసాదం దగ్గర పడి ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా దేవునికి నైవేద్యంగా పెట్టారంటే చాలా మంచిదనమాట. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.